Nigha Telugu టీవీకి స్వాగతం. ప్రజా సమస్యలపై పోరాడుతున్న తనపై తప్పుడు కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ చంద్రబాబు మరియు పోలీస్ వ్యవస్థపై ధ్వజమెత్తారు. ఆదివారం నాడు బీసీవై పార్టీ కార్యాలయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న నాపై తప్పుడు కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పోలీస్ వ్యవస్థ కేవలం అధికార పార్టీ కోసమే పనిచేస్తుందని మండిపడ్డారు. గత ప్రభుత్వం లిక్కర్ స్కామ్ చేసి వేల కోట్లు దోచుకుంటే చంద్రబాబు ప్రభుత్వం కల్తీ మద్యం చేస్తూ వేల కోట్లు దోపిడీకి పాల్పడుతున్నారని, అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా లోకేష్ రెడ్ బుక్ వ్యవస్థ నడుస్తుందని ధ్వజమెత్తారు. మత్స్యకారుల కోసం, రైతుల కోసం, బీసీల కోసం నేను చేస్తున్న కార్యక్రమాలు ముందుగానే తెలుసుకొని స్థానిక టీడీపీ నాయకులు పోలీసులను రెచ్చగొట్టి నాపై ఎదురు దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారని, రాష్ట్రంలో ఏమీ సమస్యలు లేనట్టు నన్ను టార్గెట్ చేస్తున్నారన్నారు. త్వరలో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు వస్తాయని హెచ్చరించారు.
ఏ అరాచకాలు చేశాడని, ఏ దోపిడీ చేశారు, ఏ దౌర్జన్యాలు చేశారు, ఏ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారని భావించి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడితే దానికి పది రెట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ ని వారి పార్టీ కార్యకర్తల్లాగానో లేదా మరో రకంగానో పార్టీ లాగా మార్చుకొని అధికార పార్టీకి పూర్తిగా వన్ సైడ్ గా పనిచేసే ఒక విష సంస్కృతికి పునాది వేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇది ఒక వ్యవస్థ కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక విభాగం అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నారు. ఈ రోజు కరేడు గ్రామానికి సంబంధించి అక్కడ ఏదైతే అక్రమంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ ఏదైతే ఇండోసోల్ కంపెనీ ఉందో వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులు నిన్న గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి సంబంధించిన రైతుల్ని కొంతమందిని నేరుగా వాళ్ళ ఇండ్లకెళ్ళి మీ భూములు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోయినా మేము బలవంతంగా లాక్కుంటామని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తే, మా ప్రాణం పోయినా మా భూములు మేము ఇవ్వము అని చెప్పి గ్రామస్తులు మాట్లాడినందుకు రాత్రికి రాత్రి పోలీస్ అధికారులు ఆ గ్రామానికి వెళ్లి రైతులను బెదిరించి ఈ రోజు డిఎస్పీ గారు వాళ్ళందరినీ కూడా పిలిపించి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. గత పంతొమ్మిదవ తేదీన డీజీపీ గారు ఒక సర్క్యులర్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆన్ అర్జెంట్ బేసిస్ అని చెప్పి డీజీపీ గారి ఆఫీసు నుండి ఆల్ స్టేట్ లో ఉన్న యూనిట్ ఆఫీసర్స్ కు, ఎస్పీలకు, ఐజీలకు, డిఐజీలకు ఒక అర్జెంట్ సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఈ సర్క్యులర్ సారాంశం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి పైన రాష్ట్రంలో ఉన్న టోటల్ క్రిమినల్ కేసులు ఏవేవి ఉన్నాయో వాటన్నింటినీ కూడా సేకరించమని చెప్పి, ఇది చాలా అత్యవసరమైన సమస్య, ఈ రాష్ట్రంలో ఇంకా వేరే సమస్యలు ఏమీ లేవు, మాకు ఇది చాలా అత్యవసరమైన సమస్య అని చెప్పి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ఎస్పీలకు అందరికీ, యూనిట్ ఆఫీసర్లందరికీ, ఐజీలకు, డిఐజీలకు సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ గురించి ఒక పోలీసు ఉన్నత ఉన్నతాధికారి నాకు తెలియజేస్తూ, మీరు ప్రభుత్వం పైన చేస్తున్న పోరాటం ఆపనట్లయితే, రైతులకు మద్దతుగా చేస్తున్న ఉద్యమాలకు మీరు మద్దతు ఇచ్చి మద్దతు ఇవ్వకుండా వెనక్కి రానట్లయితే మీ పైన ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకుంటుంది. మీ పైన ఏదో ఒక రకంగా తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని రిమాండ్కు పంపించి గతంలో ఉన్న తప్పుడు కేసులన్నింటిలో కూడా పీటీ వారెంట్ తీసుకొని మీరు బయటకు రాకుండా చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ప్రజా పోరాటాల నుండి వెనకడుగు వేయాలని చెప్పి నాకు సలహాలు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోకేష్ నాయుడు గారు మాత్రమే కాదు, ఈ పార్టీకి సంబంధించిన ఎవరైతే ఎంపీలు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో, మినిస్టర్లు ఉన్నారో, కార్పొరేషన్ చైర్మన్స్ గా ఉన్నారో వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా తేలుగుట్టిన దొంగల్లాగా ఈ రోజు ఒక బానిసత్వ బతుకు బతికే పరిస్థితుల్లో ఉన్నారంటే నిజంగా బీసీ సమాజానికి సిగ్గుచేటనే విషయాన్ని ఈ సందర్భంగా మీ వల్ల ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, నాయకులు ఎవరైతే ఉన్నారో మీకందరికీ కూడా సిగ్గు శరం ఉంటే, మీకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలంటే ఏ బీసీల ఓట్లతో అయితే ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చారో ఆ బీసీలకు ఇచ్చిన రక్షణ చట్టాన్ని, హామీని అమలు చేయడానికి మీ నాయకుడి పైన ఒత్తిడి తీసుకురండి. లేదంటే మేము బానిసత్వం బతుకు బతుకుతున్నాము, మాకు అధికారం లేకు, మాకు అధికారం లేదు, ఆ అవకాశం లేదంటే ప్రజలకు క్షమాపణ చెప్పి మీ పదవులకు రాజీనామా చేయండి తప్ప ఇలాంటి బానిసత్వ బతుకు వల్ల బీసీ సమాజానికి మీరు తలవంపులు తీసుకొస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే తెలుగుదేశం